ఈ మధ్యకాలంలో పాలిష్ చేసిన వైట్ rice తినటం వల్ల వాటిలో ఉండే అధిక కార్బోహైడ్రేట్ల వల్ల శరీరానికి అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వీటిని ఎక్కువగా తినటం వల్ల అందులోని కార్బోహైడ్రేట్లు సమతుల్యంగా ఉండక బరువు పెరగటం, మలబద్ధకం, పొట్ట చుట్టూ కొవ్వు పెరగటం వంటి సమస్యలని ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాదు, వీటిని తినటం వల్ల మన రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు కూడా తగ్గుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలకు చెక్ పెట్టేందుకు రెడ్ rice చాలా మంచిదని డైట్ నిపుణులు చెబుతున్నారు. ఈ ఎర్రని అన్నం తింటే ఎలాంటి రోగాలు దూరం అవుతాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇటువంటి health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Itlu mee rk. ఎర్ర బియ్యంలో యాంథోసైనిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది దాని అందమైన ఎరుపు రంగుని ఇస్తుంది. అంతేకాకుండా ఇందులో B one, B two, calcium, iron పుష్కలంగా ఉంటాయి. అలాగే ఇవి యాంటీ ఫంగల్ మరియు యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలని కలిగి ఉంటాయని అనేక పరిశోధనల ద్వారా నిరూపించబడింది. అలాగే ఆయుర్వేద చికిత్సలో ఈ బియ్యాన్ని రక్షలి సంబోధిగా ఉపయోగిస్తారు. రక్తహీనతతో బాధపడే వారికి ఎర్ర బియ్యంతో చేసిన ఆహారం ఇవ్వటం వల్ల ఇందులో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనత తగ్గుతుంది. సాధారణ తెల్ల బియ్యం తినటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పరిమితికి మించి పెరుగుతాయి. దీనివల్లనే మధుమేహం బారిన పడుతూ ఉంటారు. షుగర్ వ్యాధితో బాధపడేవారు కూడా ఎలాంటి భయం లేకుండా ఆహారంలో రెడ్ రైస్ని తీసుకోవచ్చు. ఎర్ర బియ్యంలో సెలీనియం మరియు పొటాషియం అధికంగా ఉండటం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం తక్కువ. అయితే గుండె సమస్యలతో బాధపడే వారికి ఎర్ర బియ్యంతో చేసిన పదార్థాలు ఇవ్వటం చాలా మంచిది. అలాగే సీజనల్ వ్యాధులను తట్టుకోవటానికి మన శరీరంలో రోగ నిరోధక శక్తి చాలా అవసరం. అలాంటి వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవాలంటే రెడ్ rice తీసుకోవటం చాలా అవసరం. ఇందులోని యాంటీ ఇన్ఫ్లామేటరీ మరియు యాంటీ ఫంగల్ లక్షణాలు రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే మనం తినే ఆహారంలో సరైన కాల్షియం లేకపోవటం వల్ల చాలామందికి కాల్షియ లోపం వచ్చి ఎముకలు పెలుసుగా మారుతాయి. అలాంటి వారికి ఎర్ర బియ్యంలో ఉండే కాల్షియం ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి అర్థమైంది కదా, ప్రతి ఒక్కరూ రెడ్ రైస్ని, ఎర్ర బియ్యంని ఆహారంగా తీసుకుంటే ఎటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయో.
మరి నేను ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ అయితే ఇది. ఈ టాపిక్ అనేది మీలో ఎంతమందికి యూజ్ఫుల్గా అనిపించిందో వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఈ టాపిక్ అనేది నచ్చితే కంపల్సరీ లైక్ అయితే మాత్రం మర్చిపోకండి. ఈ విలువైన కంటెంట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలాగే ఇటువంటి మరిన్ని health benefits and informative videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.